లేదా ఇప్పుడు కూడా ప్రతి మాట ప్రతి మాట ఏదైతే వాగ్దానం ఇచ్చినామో ఉచిత బస్సు ప్రయాణం గాని రెండు వందల యూనిట్ల కరెంట్ గాని ఐదు లక్షల ఇల్లు కాని ఆరోగ్యశ్రీ పది లక్షలు అదే విధంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ గాని ఆల్రెడీ స్టార్ట్ అయింది ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మీరు కూడా చెప్పండి మనం వచ్చినాక రెండు మూడు నెలలనే ఎలక్షన్ కోడ్ వచ్చింది మళ్ళీ ఇంకొక దాకా నెల దాకా అదే ఉంటది కాబట్టి ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం మొన్న ఏ దేవుడి పోతే ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పాడు రైతు రుణమాఫీ మొత్తం ఆగస్టులో జరిగే బాధ్యత మాది తీసుకున్నాం ఎందుకంటే ఇప్పటికే పాత ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పు చేసింది అయినా జీతాలు ఇవ్వలేని పరిస్థితులలో ఉద్యోగులకు అందరికీ ఫస్ట్ తారీఖే జీతాలు ఇస్తున్నాం ఎందుకంటే ఉద్యోగికి జీతం కరెక్ట్ పడితే కరెక్టే డ్యూటీ చేస్తారనే భావంతో అట్లా మీరు కూడా రైతు బంధు కూడా ఇంకా మిగతాది కూడా పడతారు కొంత వేసీరు మిగతాది కూడా వేస్తారు ఇచ్చిన మాట ప్రకారం చేసే బాధ్యత మాది దయచేసి ఒక పేదింటి బిడ్డకు ఒక మహిళకు అవకాశం వచ్చింది ఒక చదువుకున్న యువతి టీచర్ కాబట్టి మీరందరూ ఈ జిల్లాకు నేను మంత్రిగా ఉన్నా ఏ పనున్నా మొన్న కూడా సీఎం గారు పది కోట్లు ఇచ్చారు నియోజకవర్గానికి ఉన్నా అట్లనే మీరు ఆయా గ్రామాలలో అభివృద్ది కోసం ఎక్కడెక్కడైతే మీ ఊర్లలో మీ ఊర్లో ఏది జనాలకు ఎక్కువ ఉపయోగపడేది అవసరం ఏది ఉందో చెప్పండి చేయించే బాధ్యత నాది మీరు ఓట్లు బూత్ ఇప్పగానే ఓట్లు చూపించండి నేను మీకు డెవలప్మెంట్ కూడా అదే స్థాయిలో ఎవరికైనా ప్రేమ ఉంటుంది ఎక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళ మీద ఉంటుంది జనరల్గా అది ఎవరైనా ఇప్పుడు ఇక్కడ నిలబడ్డో వాళ్ళు అందరు కూడా ఇలా పని చేయని వాళ్ళు వచ్చారు అనుకో నువ్వు నాకు పనిచేసిన అరవై అని అంటావు అది మనసులో వస్తుంది అట్లా కాబట్టి అట్లా కాకుండా ఇప్పుడు కాంగ్రెస్ ఉంది ఇంకా ఐదేళ్ళు కాంగ్రెస్ ఉంటుంది కాబట్టి ఎవరేటి ఓరు జిద్దుగా పనిచేసే నాయకుడు రేవంత్ రెడ్డి గ్యారంటీలో గ్యారంటీగా పనిచేస్తాడు అది మీరు గుర్తుపెట్టుకొని దయచేసి ఇల్లుళ్ళులు తిరగండి ఓట్లు అడగండి గత పది సంవత్సరాలు లేవు ఇలా బిఎస్ఎన్ఎల్ ఉంటుంది మనం సిమ్ సిమ్ సెల్ ఆ సిమ్ కా సిగ్నలే ఇక ఆ సెల్కు ఏం సెల్ వాడుతారు అందరు జియో జియో ఎవరిది ఆదాని అంబా అన్నది జియోలు రిలయన్స్లు బిఎస్ఎన్ఎల్ ఎవరిది గవర్నమెంట్ది సెంట్రల్ గవర్నమెంట్ ఎల్ఐసి ఇవన్నీ మన గవర్నమెంట్ భాగస్వామ్యం ఉన్నాయి కాబట్టి అన్నీ ఆయన దోస్తులకు దోషి పెడతాడు కాంగ్రెస్ ఉంటున్నట్టే దొంగలట బీజేపీలో బాగానే ఏమంటారు వాషింగ్ పౌడర్ నిర్మా అంటాను వాషింగ్ పౌడర్ నిర్మా ఈ అశోక్ చవ్ ఉన్నాడు కదా మన పార్టీలో ముఖ్యమంత్రి చేసిండు ఇది మహారాష్ట్రలో ఆయన మన పార్టీలో అనేక సంవత్సరాల నుంచి ఉన్నాడు ఆయనకి ఇంత కొంత పలుకుబడి ఉందని ఆయన బెదిరిచ్చి నువ్వు మా పార్టీలోకి రాకుంటే నీకు హౌసింగ్ స్కీమ్ కింద హౌసింగ్ స్కామ్ జరిగిందని నిన్ను జైల్లో పెడతామంటే ఆయన భయపడారు వెళ్ళిపోయారు ఆదర్శ ఆదర్శ అని పెట్టారు మరి ఆ కాంగ్రెస్ ఉంటేనేమో ఆదర్శ గొట్టాలని కేసులు పెట్టి నోటీసులు ఇచ్చారు అన్న ఓంగారు ఎరికైనా వాషింగ్ పౌడర్ నిర్మాణం చేశారు రాజ్యసభకు ఓటింగ్ కూడా లేదు రూపాయి ఖర్చు లేదు ఊర్లో తిరిగేది లేదు మన పార్టీ నుంచి బీజేపీలో జంప్ కాగానే ఎంపీ చేసేసారు డైరెక్ట్ ఓటింగ్ లేకుండా ఉంటే రాజ్యసభ మెంబర్ అవ చూడు మన పార్టీలు ఉంటేనేమో అవినీతి పర్లేట వాళ్ళ పార్టీలలో పోతేనేమో అదంట మన పార్టీలకిస్తనేమో దొంగలట వాళ్ళ ఉంటే దొరలేదు ఇది కాబట్టి ఈ పదేండ్లలో వాళ్ళు ఏం చేయలే ఊళ్ళల్లో కలిసిమెడిచి ఉండే కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టిర్రు ఏమన్నా ఉద్యోగాలు అడిగితే రాముని పేరు చెప్తున్నారు అభివృద్ధి అడిగితే అయ్యి ఉద్యోగం పెడుతున్నారు మరి మన ఊర్లలో ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచించాలి ఇప్పుడు కాంగ్రెస్ ఉంది రేవంత్ రెడ్డి జిద్దు మనిషి జిద్దు అంటే జిద్దు అందుకనే ఏ పని పడితే అది సక్సెస్ అయ్యేదనక వదిలిపెట్టడు అందరూ అనుకున్నారు ఆంగీన ముఖ్యమంత్రి అవుతాడా అని ఆయన మొదటి నుంచి ఒకటే అన్నాడు నేను డిసెంబర్ తొమ్మిది నాడు ఎల్బీ స్టేడియంలో ప్రమాణం చే ప్రమాణ స్వీకారం చేస్తాను ముఖ్యమంత్రిగా అని చెప్పిండు ఎలక్షన్ల ముందు మూడు నెలల ముందు ఒక రోజు ఉంటే దేవుని తిప్పి శ్రీరామనవమి ఊరేగింపుడు ఆంజనేయ స్వామి ఊరేగింపు ఉంటుంది ఒకరోజు తిరుపతి వెంకటేశ్వర స్వామి ఊరేగింపు దానికి ఒక్కొక్క స్పెషల్ డే ఉంటుంది కానీ ఓట్లు ఉన్నప్పుడు ఊరేగించకూడదు ఓట్లప్పుడు నాకు నచ్చని పార్టీ ఉదా ఉదాహరణకు ఒక దేవుని ఫోటో పట్టినాను నచ్చను తిట్టే పోయి ఈ దేవుడు కూడా గట్లాంటి వాడేనా అని పరిస్థితి దేవుని తిట్టే పరిస్థితి వస్తుంది దేవుని మీద గౌరవం పోయే పరిస్థితి వస్తుంది కాబట్టి దయచేసి మీరు అందరు కష్టపడి ఓట్లేసి గెలిపియండి రేపు సీఎం గారి ప్రోగ్రాం కూడా ఉన్నది నామినేషన్ ప్రోగ్రాం కూడా ఉన్నది అందరూ తప్పకుండా రావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు చేతి గుర్తుకే మీ ఓటు కాలంలో ధరలు పెంచరు ట్యాక్సీలు పెంచు ప్రతి దానికి రేట్లు పెంచరు ప్రతి దానికి పన్నులు వేసారు ఏమి ఇయ్యలే మనకు గుడి గట్టలే బడి గట్టలే రోడ్డు గట్టలే కరెంటు గట్టలే ఈ ఊర్లలో ఊర్ల కట్టినీ అపగత ప్రభుత్వం కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకొని దయచేసి కష్టపడండి నేను మీకు ఇన్ఛార్జీగా ఉన్నా మళ్ళీ ఒకసారి చెప్తున్నా మీకు ఏ పని కావాలన్నా నా బాధ్యత ఇచ్చే బాధ్యత నాది నీళ్ళందరూ కూడా పాత కొత్త లేకుండా అందరు ఓట్లు ఇది ఎవరి ఎన్నికలు రాహుల్ గాంధీ గారి ఎన్నికలు వాళ్ళ కుటుంబం ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుంది ప్రధానమంత్రి పదవిలో లేక రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రధాని తర్వాత పదవులలో లేరు వాళ్ళు తీసుకోలే జస్ట్ ఎంపీలుగా నిలబడ్డారు గెలిచిరంతే కాబట్టి నేళ్ళకైనా ఒక ప్రధానమంత్రి పదవి ఈ తెలంగాణ ఇచ్చిర్రు దేశం కోసం త్యాగం చేసిరు వాళ్ళ సొంత ఇల్లు లేకున్నా కోట్లాది మందికి ఇందిరమ్మ ఇల్లులు కట్టించారు రేపు ఐదు లక్షలతో ఇల్లుల నిర్మాణం వచ్చింది కాబట్టి ఆయన తిరుగుతున్న కష్టానికి ఆయన ఆధ్వర్యంలోనే వస్తేనే ఈ భారత రాజ్యాంగం బతుకుతుంది లేకుంటే రాజ్యాంగాన్ని తీసేస్తామంటారు ఉంటారు రాజ్యాంగం అంటే ఒక ఎస్సీ ఎస్టీలకే లాభం కాదు ప్రతి మనిషి అందరికీ కులము మతము అనే తేడా లేకుండా ఉన్నోడు లేనోడు అందరికీ చట్టం ముందు సమానం అనేటువంటి గొప్ప రాజ్యాంగాన్ని మన బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాస్తే అది మన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ పార్లమెంట్లో పెట్టి ఆమోదింపజేసింది డెబ్బై ఐదు ఏళ్ళ నుంచి ఉంది అది ఇలా బీజే పౌరులు కనీసం మూడు రంగుల జెండా కూడా ఎగిరేయకపోయేది యాభై నాలుగు ఏళ్ళ తర్వాత ఎగిరేసారు మూడు రంగుల జెండా మొన్న హర్ గర్ గర్కి తిరంగు జెండా అనే పథకం ఎందుకు తీసుకొచ్చారు స్కీము ఎందుకంటే వాళ్ళు ఎగిరేయకపోయేది గాంధీ గారు తెచ్చిందండి గాంధీని చంపిందే గాడ్సే నాయ అనేటైనా బీజేపీ నాయకుడు గాడ్సే అనేటైనా గాంధీని చంపిండు స్వతంత్రం తెచ్చినాక వాళ్ళ నాయకుడు బీజేపీ నాయకుడు ఆయన కాబట్టి మీరు అర్థం చేసుకుని ఊరూరా చెప్పండి దేవుడికి వ్యతిరేకం ఎవరు లేదు దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి దేవుడిని జెండా మీద కట్టి రోడ్ల మీద తిప్పితే మరి బృందెల్లి గ్రామం బ్రిందల్లి బిదిరెల్లి ెల్లి గ్రామస్తులందరూ కూడా ముఖ్య నాయకులు ఇక్కడ వచ్చిండ్రు మే ముందుకు అభ్యర్థిని కూడా తీసుకొని రావడం జరిగింది ఇందాక ఇద్దరు నాయకులు కూడా మాజీ ఎమ్మెల్యేలు చెప్పడం జరిగింది కాబట్టి ఈ ఊర్లల్లో మున్న కూడా దాదాపుగా పదిహేను కోట్ల వరకు సిసి రోడ్లు మరి ఇవ్వడం జరిగింది రాజకీయాలకు అతీతంగా కూడా గ్రామాల అభివృద్ధి అనే లక్ష్యంతో కాంగ్రెస్ పనిచేస్తా ఉంది మీరు ఒక్కటి అడగండి బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు బీజేపీ ఎంపీ కూడా నిన్నటిదాకా ఈ రోజు వరకు కూడా బీజేపీ ఎంపీ ఉన్నాడు మరి బీజేపీ ప్రభుత్వం పదిహేను నుంచి అధికారంలో ఉన్నది ఏం తీసుకొచ్చింది మీ ఊర్ల బడి ఇచ్చిందా కరెంట్ ఇచ్చిందా రోడ్ ఇచ్చిందా పిల్లలకు ఉద్యోగం ఇచ్చిందా లేదా గుడి అని ఇచ్చిందా ఒకసారి ఆలోచించి ఇవాళ దేవుడి పేరుతో చెప్తున్నారు దేవుడు అనేది నిజంగా అందరికి ఇష్టం ఎవరి దేవుని స్వాములు వచ్చారు ఆంజనేయ స్వాములు ఒకరు మరి సరస్వతి టెంపుల్లో మనందరం సరస్వతి దేవిని పూజిస్తాం ఇంకో కాడ ఇంకో దేవుణ్ణి కానీ గుడి అన్ని ఇచ్చిందా బీజేపీ ప్రభుత్వం అంటే అయోధ్యలో కట్టే గుడి కోసం మనందరి దగ్గర నుంచి చందరు వసూలు చేసుకుపోయి అక్కడ కట్టారు మరి అక్కడ నుంచి మనకేం పంపించారు అక్షింతలు పంపారు అక్షింతలు కాదు కదా నిధులు కావాలి కదా ఊర్లల్లో రోడ్లు కావాలి ప్రాజెక్టులు కట్టాలి ఇండ్లు కట్టాలి ఉద్యోగాలు ఇవ్వాలి ఇవ్వలేవు ఏమి మన దగ్గర అన్ని ఫండ్స్ వసూలు చేసి ఆయన దోస్తులు ఆదాని అంబాళ్ళకి ఇస్తా ఉన్నారు పేదోళ్ళ మీద రేట్లు పెంచారు ప్రతిదీ రోడ్ అమ్మేసే రోడ్డు ప్రైవేట్ వనికే రైల్వేలు ప్రైవేట్ విమానాలు విమానాల ప్రైవేటే మరి సిమెంట్ ఫ్యాక్టరీలు ప్రైవేటుకే సింగరేణి ప్రైవేట్ వాళ్ళకే జెనుకో ప్రైవేటు అన్ని ప్రైవేటు వాళ్ళకే అని చెప్పి వెనక ముఖ్య ప్రధానమంత్రి ఉంటాడు ముంగట ఆదాని ఉంటాడు ఆస్తులు ప్రజల ఆస్తులు అన్నీ కూడా అటు పోతున్నాయి మన కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇందిరామ కాలంలో అనేక గవర్నమెంట్ సంస్థలు వచ్చినాయి గవర్నమెంట్ ఉద్యోగాలు ఎక్కువ సృష్టించింది కాంగ్రెస్ కానీ